Audio Jungle. Audio Jungle.
స్వాతంత్ర దినోత్సవ వేడుకను పండుగ వాతావరణంలో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకమని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో గల శాంతినగర్ నివాసితులు, సీనియర్ నాయకులు అలగిరి సుబ్రహ్మణ్యం అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక సందర్భంగా శాంతినగర్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి అలగిరి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథులుగా హాజరై పలువురు ముఖ్య నేతలు, స్థానికులతో కలిసి త్రివర్ణ పతాకాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బ్రిటిష్ వారి అరాచక పాలన నుండి భారతదేశ పౌరులకు విముక్తి కలిగించేందుకోసం ప్రాణాలు పణంగా పెట్టి ఎదురొడ్డిన ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగాల ఫలితం ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకని స్వాతంత్ర సమరయోధుల ఘన కీర్తిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు కోటేష్ గౌడ్, ప్రభాకర్ గౌడ్తో పాటు స్థానిక నాయకులు, నాయకీమణులు తదితరులు పాల్గొన్నారు.